నా మురుగులు మురుగులు.
అమ్మాయి గారు కనపడరేంటబ్బా?
సచ్చినాడా, నీ నోరు పాడా, నీ దొంగతనానికి నా ఇల్లే కావాల్సి వచ్చిందంట్రా సచ్చినాడా.
అయ్యో ఎందుకు కొడతా?
నీ అమ్మకడుపు మాడా, నీ కళ్ళు కాకులు బేక.
ఎందుకు పీకాలి?
నా మురుగులు ఎందుకు ఎత్తుకెళ్ళావరా?
నీ మురుగులు నేను ఎట్టుకెళ్ళానంటే మురుకులు మురుగులు కాదమ్మా, మురుకులు.
ఈ సంచిలో ఏమన్నారా? ఆ మురుగులేరా? అబ్బా, ఆ మురుగులే తీయే.
అబ్బా చెప్తుంటే వినవు. మురుకులు కాదు మురుగులు. అయ్యో అయ్యో చచ్చిపోతా.
సచ్చినాడా, నీ నోరు పాడా, ఆ మురుగులేరా?
అరే చెప్తుంటే వినండి.
పెడితే
అయ్యో అయ్యో ఏంటి అవ్వా చెప్తుంటే వినవు. అయ్యో అది అయ్యి మురుకులు. నోరు మూసుకుంటే సరిపోయిందా? ఎక్కడ తగులుతూ కూడా చూడకుండా కొట్టి
పానకాలు, నువ్వెప్పుడొచ్చా?
ఇంకా ఆలస్యంగా వస్తా నా శవాన్ని చూసేదానివమ్మా. ఈ ముసలమ్మ మురుగులు పోయినాయి అంటే ఇరక్కొట్టి ఏం గుర్తు ఉడుకుతుందో.
ఇతను పానకాలని మా ఇంట్లో పనివాడు.
ఆ మాట ముందే చెప్పి ఏడవచ్చుగా.
చెప్పిందాక నువ్వు ఎక్కడ ఊరుకున్నావమ్మా? మనిషిని చంపేద్దామన్న ఉత్సాహమే తప్ప ఇంత వయసు వచ్చినా మానవత్వం ఎక్కడ ఏడిసింది నీకు?
ఎక్కడో పొరపాటు జరిగిందిలే అయ్యా.
ఇది పొరపాట? పొరపాటు అయితే ఇన్ని పీకులు పీకా ఉంటే మామూలుగా అయితే ఇంకెన్ని కొట్టేదానివో.
సరేలే అమ్మా, లోపలికి తీసుకెళ్ళు.
అమ్మో మురుకులమ్మాయి.
రాంబాబు, ఒరే రాంబాబు, నా మురుగులు ఎవరో కాజేశారా.
ఏంటి మావ నా వైపు చూస్తున్నావు? నేను కానీ కొట్టేశానా?
నువ్వు కాకపోతే ఇంకెవరు కొట్టేస్తారా అల్లుడు?
నువ్వు నోరుమై.
ఒరే బాబు, నా బంగారు మురుగులు ఎవరో కాజేశారా.
బామ్మ బామ్మ అరవకే. అసలు ఏమైందంటే, ఈ రోజు నీ తట్లో నిన్ను చూశాక నా కళ్ళ వెంట నీళ్లు తిరిగాయనుకో.
ఎందుకురా, నేను బాగానే ఉన్నాగా.
అదేనే ఆడ ఖైదీలకు బేడీలు వేసినట్టు అరిగిపోయిన ఆ మురుగులేసుకుని ఎంతకాలం తిరుగుతావు? అందుకే 2 తులాల బంగారం ఎక్కువేసి వాటిని పెద్దవి చేయమని టైలరింగ్ షాప్ దగ్గర ఇచ్చాను.
ఓహో, టైలరింగ్ షాప్ లో మురుగులకు కూడా తొడుగులేసి కుట్టి పెద్దవి చేస్తారా అల్లుడు?
మావా, ప్రతి దాంట్లో నువ్వు వేలు పెట్టే వరకు కొరికేస్తా.
అదే
చాలే ఊరుకో. నీ ముదరష్ట ప్యాకెట్ కోసం నా మురుగులు తీసుకెళ్ళి అమ్ముకుంటావంట్రా? మీ తాతయ్య పోయాక మా పుట్టింటారు 7 కాసులు బంగారు పెట్టి చేయించారు ఆ మురుగులు. అవి తీసుకెళ్ళి నువ్వు అమ్ముకున్నావు. నీ తల్లో పేలుపడ, నీ ముఖాన్ని కందరగలుగుంటా.
తిట్టు మామ, ఇంకా తిట్టు. మురుగులు అమ్ముకుంటాడా? మురుగులు.
యారా, నా బాబుని తిడితే నీకు సంతోషంగా ఉంది కదూ? నీ నాలిక నక్కల బేక, నీ నోరు పడిపోను. గవిడి గేదల్లా ముఖం చూడరా, అడ్డగాడి చచ్చినాడు.
అవును బామ్మ.
యారా, నీ పెళ్ళం నగలేమన్నా తీసుకెళ్ళి అమ్ముకున్నాడా నా బిడ్డ? నీ నోరు పడ, నీ సిరుసు పగల, నిన్ను వల్లకాట్లో పెట్ట, నీ దినం చెయ్యా.
ఈ పెళ్ళంతాడు పెట్టెక్కిన తెగ, ఈడమ్మ కడుపు మాడి మశానమై పాను. ఎరయ్యా బాగా తిట్టానా?
బాగా తిట్టేవే.
అయ్యా నీ కోసం చేపలు ఇప్పుడు వేయించి పెడతా, తొందరగా వచ్చే.
అలాగే అలాగే, పద నువ్వు పద బామ్మ.
నేను వెళ్తా.
దాహం.
నీకేం భయం లేదు, ధైర్యంగా మనూరు వెళ్ళిపోతావు నాతో పట్రా. కాదన్న వాళ్ళ తలకాయలు తాటికాయలాగా టపటప కింద పడిపోతాయి.
ఆయన సంగతి నీకు తెలీదు.
నా సంగతి కూడా నీకు తెలీదు. అచ్చుబాటు రాలేదని రౌడీ జాన్ వదిలేశాను కానీ నా ఎడం చేత బాంబులు వేసినప్పుడు ఎన్నిసార్లు నా చేతుల్లో పెళ్ళి తెలుసా?
నువ్వు బాంబులేసేవాడివా?
మరేంటనుకున్నావు? టైంకి బాంబు పేలేదు కాదు కానీ అయ్యే కనుక కరెక్ట్ టైం పేలుంటే నాతో పాటు ఎంతమంది పోయి ఉండేవాళ్ళు. అవును, ఆయనకేమైనా వీక్నెస్లు ఉన్నాయా?
అతను చీట్ల పేక బాగా ఆడతాడని బామ్మ చెప్పింది.
మరి ఇంకే దొరికిపోయాడు, ఫినిష్. చీట్ల బ్యాగ్లో చిత్తు చేసి నిన్ను తీసుకెళ్తాను. కాకపోతే పాకాటానికి పా చెప్పులే కానీ జేబులో చిల్లి కవ్వలేదు.
కాకపోతే
పోనీ పని చేయమ్మా, సరదాగా నాలుగు గదులు లాగి ప్యాకెట్లో అతను పని చెప్తాను.
ఇవి గాజులేనా?
అబ్బే గాజులు కాదు బాబు, సెంట్రల్ జైల్లో కేడీలు కేసే బేడీలు. ఏ వ్యాపారం చేస్తున్నావు నువ్వు? తీసుకుని డబ్బులు కాకపోతే గీసుకొని చూడరాదా?
ఇవి నీకెక్కడివి?
ఎక్కడవా? తాలూకా ఎస్ఐ పెళ్ళాం దగ్గర డిఎస్పీ కొట్టేసి కానిస్టేబుల్ తక్కువ రేటు కమ్మాడంట. వాడు నా కన్సెషన్ కమ్మాడు. నెత్తి మీద ఎంటికలు ఉండే కానీ ఆలోచన లేదు అసలు. తీసుకుని డబ్బులే. అవతల అర్జెంట్ ప్యాకెట్ ఆడాలి, ప్యాకెట ఇవ్వు. ఉందిలే మంచి కాలం ముందు ముందు నా అందరూ
ఏమండే తమరు నోటు
కింద పడిపోయిన తీసుకునే అలవాట్లేదు, నువ్వు ఉంచుకో.
తమరిది బయటూరా?
అవును అవును, ఈ ఊళ్ళో ప్యాకెట్ మొగోడే లేడా?
భలేవారండి, అసలు మా ఊరు ప్యాకాడికి పెట్టింది పేరు. తమరు దయచేయండి.
పద. టీఠా టిటిటా ఠా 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 లా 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 డండ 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 డా డండ డా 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 డండ డా డండ డా డండ డండ.
రేయ్ తప్పుకోరా, సూపర్ ఐరన్ హ్యాండ్ తీసుకొచ్చాలే.
ప్యాకెట్లో సీట్ ఇచ్చిన మనసు తెచ్చుకున్నావు. ఇదిగో 100.
సీటుకు 100.
ఈ 100 ఏంటి? ఇదే ఎమ్మెల్యే సీట్ అయినట్టయితే బస్తాలు బస్తాలు కట్టకట్టించుండేవాడిని.
కూర్చో.
బాబు ఆ డబ్బులన్నీ జేబులో సర్దుకోండి, పోతాయేమో. పిచ్చదవా, ఇది ఒక డబ్బా. ఈ మాత్రం డబ్బుతోటి మా మేనల్లుడు టుప్కు టుప్కు వెండి గోళీలు ఆడుకునేవాడు. అవును రే, ఈ ఊళ్ళో ఎవడో రాంబాబు అంట, పెద్ద పుడింగి. నేను ఊళ్ళో లేని టైం చూసి మా యజమాని కూతుర్ని లేపుకొచ్చాడంట. ఆ టైంకి నేను ఊళ్ళో లేకపోబట్టి సరిపోయింది కానీ ఉన్నట్టయితే ఆ రాంబాబు గారిని గాల్లోకి ఎగరేసి కింద పడకుండా గాల్లోనే ప్యాకాట ఆడుండేవాడిని.
మరి ఇప్పుడైనా వాడిని ఎందుకు వదిలేశారు సార్?
ఏడి కనిపిస్తేగా నేను ఊళ్ళోకి అడుగు అడుగు పెడుతున్నానో తెలిసి దడదల్లాడిపోతూ ఎక్కడో దాక్కున్నాడు. అయినా వదలను, వదలను, నేను వాడిని వదలను వదలను, వాడి అంతు చూస్తాను. ఇప్పటికే ఈ చేత్తో 11 మద్దలు చేశాను, ఇంకొకటి చేశానంటే 12 అయిపోతాయి. లెక్క సరిగ్గా ఉంటది. <laughs>
అసలు రాంబాబుని ఇదివరకు ఎప్పుడైనా చూసారా సార్?
ఏది చూడండి, ఆచూకీ తెలిపిన వాడికి 10,000 రూపాయలు బహుమతిస్తాను.
ఆహా. ఆ 10,000 ఇటు ఇవ్వండి.
చూపిస్తావా?
మీరే.
అమ్మో అమ్మా, మైక్ టైసన్ గురించి విన్నాను, జాకీ చాన్ గురించి విన్నాను కానమ్మా, ఈయన కొడతాడని తెలిస్తే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చేవాడు కాదమ్మా.
పానకాలు
టైం బ్యాడు.
పాపం, ఎందుకండి ఇతను అలా కొట్టారు?
వీడు వాగుడు చూస్తే అక్కడే చంపేద్దాం అనుకున్నాను. దాన్ని చంపడానికి తగ్గ పర్సనాలిటీ లేదని వదిలేశాను.
వద్దులే నాయన. అమ్మా నీ గాజులు నువ్వు తీసుకో తల్లి, మన ఊరు నేను వెళ్ళిపోతాను.
ఏయ్, అన్నం తినకుండా వెళ్తావా?
తన్నులు తిన్నోడిని అన్నం తినకుండా ఎందుకు వెళ్తాను బాబు, తినే వెళ్తాను. ఆ రాంబాబు గారు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా? సమయానికి నేను ఊళ్ళో లేకపోతే సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఏడ్చావులే. అమ్మాయిని తీసుకొచ్చి వాడికి తగిన బుద్ధి ఎలా చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నీ పిచ్చివాడు ఏమిటి?
పోనీ మనమే పోలీసులకు ఫోన్ చేస్తే?
మామ అల్లుళ్ళు జైలుకి, మనం బెయిల్కి. మరేమనుకున్నారు? ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళిందంటే పసిబిడ్డను చంపినందుకు అల్లుణ్ణి, అల్లుణ్ణి కాపాడినందుకు మామని పోలీసులు వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్లో పెట్టి చెత్త కొడుతుంటే పసిపిల్లలు ఏడ్చినట్టు ఏడుస్తారు. సముదాయించడానికి కూడా ఎవరు రారు. అయ్యగారు, ఏ గొడవ లేకుండా అమ్మాయి గారితో అన్ని విషయాలు మాట్లాడి నేను తీసుకొచ్చేస్తాను కదా. అమ్మగారు, దారిలో తినడానికి కాసిన మురుకులు సంచులు వేసి ఇవ్వండి.